సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలోని రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్న ప్రజలు. ఇక మీరు చూడొచ్చు చిత్రంలోని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ డివిజన్ పరిధిలోని అక్కన్నపేట మండలం కేంద్రంలో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి అయితే తరలించారు. పంతులు తండాకు చెందిన కరత్తుకు కరత్తుతు కవిత, స్వరూప, రాజు జీవనోపాధి నిమిత్తం కూలీ పనికి బైక్పై వెళ్తూ ఉండగా ఎదురుగా వస్తున్న ఆర్టీసీ అద్దె బస్సు ఢీకొట్టడంతో కవిత అక్కడికక్కడే మృతి చెందగా భార్యాభర్తలు రాజు, స్వరూప ల పరిస్థితి విషమంగా ఉండటంతో ఆసుపత్రికి తరలించారు. తమకు న్యాయం చేయాలంటూ గిరిజన సంఘాలు రెండు గంటల పాటు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి శాంతింపజేశారు. అనంతరం మృతదేహాన్ని హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి తరలించి పోస్ట్ మార్టం చేస్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరికైతే న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే అక్కడ నిరసన అయితే తెలుపుతూ ఉన్నారన్నమాట. సో వీరిద్దరికి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నారు. సో అందరికీ తెలియాలంటే మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.